హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel అండి. సో ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రాగల మూడు రోజుల్లో వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు, అదేవిధంగా ఎండలు, ఋతుపవనాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది వివరంగా మాట్లాడుకున్నాం. ప్రస్తుతం మనకి గత వీడియోలో చెప్పినట్టుగానే అల్పపీడనం అయితే ఏర్పడింది. అది మధ్య భారతదేశంలో ఛత్తీస్గఢ్, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ మీదుగా కొనసాగుతుంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో, అదేవిధంగా రాగల మూడు రోజుల పాటు వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా రైతుల కోసం అందరి కోసం మనం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసి జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసుకుందాం. సో మనం ప్రస్తుతం ఒకసారి శాటిలైట్ చిత్రాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం ఉత్తర భారతదేశం, అదేవిధంగా మధ్య భారతదేశంలోని ముఖ్యంగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్తో పాటుగా ఛత్తీస్గఢ్ ప్రాంతాలు, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతం వరకు కూడా మనకి విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏంటంటే ఋతుపవనాల యొక్క మాన్సూన్ ట్రఫ్ ఏదైతే ఋతుపవనాల యొక్క అది ఏమంటారంటే ఋతుపవనాల రేఖ అంటాము, ఏంటంటే ఋతుపవన ద్రోణి అని కూడా అంటాం దీన్ని. సో ఏంటంటే ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు మనకి ఇది మొత్తం ఇలా హిమాలయాల నుంచి మనకి ఉత్తర భారతదేశం మీదుగా ఏదైతే అల్పపీడనం కొనసాగుతుంది కదా, ఈ ప్రాంతం మీదుగా ఈ ద్రోణి అనేది కొనసాగుతుంది. సో ఈ ద్రోణి ప్రభావంతో ఉత్తర భారతదేశం, అదేవిధంగా మధ్య భారతదేశంలో విస్తారంగా వర్షాలు అనేవి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీని ప్రభావంతో మనకు తెలుగు రాష్ట్రాల్లో ఆశించినంతగా వర్షాలు అయితే మనకి ప్రస్తుతం కురవడం లేదు. సో మనకి ఏంటంటే కానీ ఉత్తర ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశంలో కురుస్తున్న వర్షాల కారణంగా అటు ఉత్తర తెలంగాణ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం వర్షాలు అయితే మరొక మూడు రోజులు కూడా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. సో రాగల ఇరవై నాలుగు గంటల వర్ష వర్షాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అటు కోస్తాంధ్ర, రాయలసీమలో కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి జిల్లాల వారీగా ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం. ఒకసారి రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ ఫోర్కాస్ట్లో మనం వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి జగిత్యాల, నిజామాబాద్, సిరిసిల్ల, పెద్దపల్లి, రామగుండం, అదేవిధంగా భూపాలపల్లి, జగిత్యాల, ఇంకా మనకి నిజామాబాద్ ఈ తదితర ప్రాంతాలు, ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి నిర్మల్ జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇటు మనకి మెదక్, కరీంనగర్, సిద్దిపేట, అదేవిధంగా మంచిర్యాల జిల్లాతో పాటుగా మనకి హనుమకొండ, వరంగల్, ఖమ్మం, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, జనగాం జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్, మేడ్చల్, అదేవిధంగా రంగారెడ్డి, వికారాబాద్తో పాటుగా మనకి సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి రాగల ఇరవై నాలుగు గంటల్లో మనం చూసే అవకాశం అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అటు దక్షిణ తెలంగాణ జిల్లాలైన వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట, అదేవిధంగా మనకి నల్గొండ, మిర్యాలగూడ తదితర ప్రాంతాలన్నింటిలో, గద్వాల్ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో చూసుకుంటే ముఖ్యంగా అల్లూరి సీతారామ జిల్లాలో చాలా ప్రాంతాలు, పార్వతీపురం, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చాలా చోట్ల మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పార్వతీపురంలో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా మనకి పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా, కోనసీమ జిల్లాల్లో కూడా, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మనకు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ప్రకాశం, గుంటూరు, అదేవిధంగా బాపట్ల, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలన్నింటిలో కూడా ఒకటి లేదా రెండు చోట్ల మనకు తేలికపాటి వర్షాలు, అదేవిధంగా కర్నూలు, నంద్యాలలో కూడా ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇటు కడప, చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో మనకి తేలికపాటి మోస్ తేలికపాటి జల్లులు అక్కడక్కడ మాత్రమే మనకు కురిసే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చూసేసరికి ఆంధ్రప్రదేశ్లో మనకి అల్లు అటు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి కాస్త ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా అన్ని జిల్లాల్లో కూడా సాధారణం లేకుండా సాధారణం లేకపోతే బిలో నార్మల్ అంటే లోటు వర్షపాతం ఉండే అవకాశం అయితే రాగల నాలుగు గంటలు మనకి కనిపిస్తుందండి. సో ఇది మనకి రాగల ఇరవై నాలుగు గంటల ఫోర్కాస్ట్. ఒక్కసారి రాగల మూడు రోజుల ఫోర్కాస్ట్ అంటే ఈరోజు ఇరవై తారీఖు అంటే పదవ తారీఖు వరకు ఒక్కోసారి వర్షాలు చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో వర్షాలు యథావిధిగా కొనసాగుతాయి. కానీ ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్య మధ్యాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి చెదురుమదురు వర్షాలు అక్కడక్కడ మనకి మరొక మూడు రోజులు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఆశించదగ్గ వర్షాలు అయితే వచ్చే మూడు రోజుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి లేవు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అయితే మాత్రం అత్యధిక వర్షాలు, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మిగతా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని జిల్లాలన్నింటిలో కూడా లోటు లేదా సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశం అయితే రాగల మూడు రోజుల వరకు మనకి కనిపిస్తుంది. కానీ పరిస్థితులు మనకి పదవ తారీఖు తర్వాత అంటే ముఖ్యంగా పదవ తారీఖు నుండి పన్నెండవ ముఖ్యంగా చూసుకుంటే కరెక్ట్గా చెప్పాలంటే పదమూడు లేదా పద్నాలుగు తర్వాత మనకి మారే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను పదవ తారీఖు తర్వాత ఉన్న కండిషన్స్ నేను అప్డేట్ చేయలేను, ఎందుకంటే నాకు కొంచెం క్లారిటీ కావాలి. ప్రస్తుతానికైతే పదవ తారీఖు వరకు సాధారణ లేదా లోటు వర్షపాతమే మనకి ఆంధ్రప్రదేశ్లో నమోదవుతుంది. కానీ తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో కొంచెం అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఈ యొక్క అల్పపీడనం ద్వారా కనిపిస్తుంది. పదవ తారీఖు పదవ తారీఖున నేను ఇంకో అప్డేట్ ఇస్తాను. ఏంటంటే మనకి వచ్చే జూన్ సారీ జూలైలో పది నుంచి ఇరవై మధ్య వర్షపాతం ఎలా ఉంటుందనేది నేను నా పదవ తారీఖు అప్డేట్లో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. అప్పటి వరకు అయితే మాత్రం నేను ఇంకా రాగల రోజుల్లో, రానున్న రోజుల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అనేది నాకు ఇంకొక రెండు రోజులు సమయం ఇస్తే నేను మరలా మీకు అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే రాగల మూడు రోజుల్లో వర్షపాతం ఈ విధంగా ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో రైతులందరూ తగు జాగ్రత్తలు తీసుకొని ప్లాన్ మీరు తద్గుణంగా ప్లాన్ చేసుకుంటారని నేను ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.